Welcome to RC news. Shri Dattatreya Mahaswami అవతార ఉద్దేశ్యం మన మానవ సమాజంలోని మలినాలను ప్రక్షాళన చేయడమేనని శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ జిన్నారం పెదగోని శివకుమార్ గౌడ్ తెలిపారు. మెదక్ జిల్లాలోని శివంపేట మండలం గూడూరు గ్రామంలోని తమ శ్రీ గురుపీఠం దివ్యక్షేత్రం దర్శించినట్లయితే, నామస్మరణతోనే కరుణించే దత్తాత్రేయుడిని దర్శించినట్లయితే సమస్యలన్నీ తొలగి వారి వారి కుటుంబాలు ఆరోగ్యం, ఆర్థిక సుస్థిరతలకు నెలవు కాగలవని తెలుపుతూ, భక్తులు అందరూ అవకాశం దొరికిన వెంటనే తమ గురుపీఠం దర్శించుకొని దేవతామూర్తుల ఆశీర్వాదాలు పొందాలని, ప్రతిరోజు ఉండు పూజలకు తోడు గురువారం రోజు ఉండు ప్రత్యేక పూజలు, అన్నదానాల్లో పాల్గొని తమ జీవితాలలో పొందే శుభ అనుభవాలను తోటి భక్తులకు పంచాలని కోరారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దత్తాత్రేయో మహాదేవో దత్తాత్రేయో మహాగురు దత్తాత్రేయాది వైకుంఠనారాయణ గూడూరు నివాసినం అహం భజే. దత్తాత్రేయం గురుం శాంతం అవధూతం దిగంబరం భక్తాభీష్టప్రదం వందే గూడూరు నివాసినం. భక్త మహాశయులందరికీ నమస్సుమాంజలులు. గూడూరులోని శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్మించిన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతము గురు పరంపర దేవాలయము పంచవటి శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో ప్రతి నిత్యము పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దత్తాత్రేయ మహాస్వామి కృతాయుగం కన్నా ముందు ఆరవ అవతారముగా ఉద్భవించిన అవతారం. ఈ దత్తాత్రేయ అవతారానికి ముగింపు లేదు. భగవంతుని 24 అవతారాల్లో ఆరవ అవతారము దత్తాత్రేయ అవతారం అయితే 12వ అవతారము ధన్వంతరి అవతారము. ఈ దత్తాత్రేయ మహాస్వామి నిరంతరము గురుల రూపంలో, యోగుల రూపంలో ప్రతి యుగమునందును అవతరిస్తూ ఉంటారు. మనము శ్రీ గురుపీఠంలోని దత్తాత్రేయ మహాస్వామిని పరిశీలించినట్టయితే దత్తాత్రేయ మహాస్వామి అవతార లక్షణము ప్రక్షాళన చేయడం, శిక్షించడం అనేది ఈ దాని కాదు, వాళ్ళను ప్రక్షాళన చేయడము. అందుకనే మనము ఈ గురుపీఠంలోని దత్తాత్రేయ మహాస్వామి కుడి చేతిలో శంఖం ఉంటుంది, ఎడమ చేతిలో చక్రం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చక్రాన్ని ఉపయోగించే అవకాశము ఏర్పడదు. అందుకని చెప్పి ఈడ ప్రత్యేకంగా ఈ శ్రీ గురుపీఠంలో దత్తాత్రేయ మహాస్వామి దివ్యమూర్తి ప్రత్యేకంగా వెలిసిన దివ్యమూర్తి. ఇక్కడ దత్తాత్రేయ పంచాయతనం అంటే కలియుగ దత్తావతారులు శ్రీపాద వల్లభులు, నరసింహ సరస్వతి, అక్కల్కోట స్వామి, మాణిక ప్రభు, తర్వాత షిరిడి సాయి నాథుల దేవాలయాలు నిర్మించడం జరిగింది. అదేవిధంగా గురువులు మనకు ద్వాపర యుగం నుంచి వచ్చిన వ్యాస భగవానులు, దక్షిణామూర్తి, శంకర భగవత్పాదుల దివ్యమూర్తులను కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. ఆ తర్వాత కలియుగ దత్తావతారుల దివ్యమూర్తులను కూడా మనం ఈ దేవాలయంలో ఏర్పరచుకున్నాం. అందుకని ఈ యొక్క దేవాలయాన్ని దర్శించి ఇక్కడ ప్రదక్షిణ చేసి ఇక్కడ మన సమస్యలను, మన కోరికలను మనం విన్నవించుకున్నట్లయితే ఇక్కడ దత్తాత్రేయుడు స్మరణ మాత్రమే కరుణిస్తాడట. అందుకని చెప్పి భక్తులందరూ అవకాశం ఉన్నప్పుడల్లా దేవాలయానికి వచ్చి ఇక్కడ దర్శించి తరించాలని. ప్రతి గురువారము ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, అన్నదాన వితరణ కూడా ఉంటుంది. కాబట్టి దేవాలయాన్ని దర్శించి మీ ఆశీస్సులు పొందాలని శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ తరఫున కోరుచున్నాం. జై గురుదేవ దత్త.